ప్రధాని నరేంద్ర మోదీతో ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ భేటీ అయ్యారు. ఢిల్లీలో ప్రధాని నివాసంలో ఈ సమావేశం జరిగింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలున్న నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. అంతకు ముందు రోజే నౌక దళాధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి కూడా ప్రధానిని మోదీతో భేటీ అయ్యారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రధాని వరుసగా భేటీలవుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ భేటీ అయ్యారు. ఢిల్లీలో ప్రధాని నివాసంలో ఈ సమావేశం జరిగింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలున్న వేళ ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. అంతకు ముందు రోజే నౌకదళాధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రధాని వరుసగా భేటీలవుతున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ ప్రస్తుతం లాల్ చౌక్ శ్రీనగర్ నుంచి లైవ్లో అందుబాటులోకి వచ్చారు. కళాసులు అక్కడ ఎలా ఏం జరుగుతోంది, ప్రస్తుతం పరిస్థితి ఏంటి, వరుసగా ప్రధాని భేటీలు అవుతున్నారంటే ఏంటి భవిష్యత్తు నెక్స్ట్ స్టెప్ ఏమై ఉండొచ్చు?
సతీష్, దాదాపు ఇప్పుడు మనము ప్రస్తుతం శ్రీనగర్ లాల్ చౌక్ దగ్గర ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే ఢిల్లీ కేంద్రంగా జరిగేటటువంటి రాజకీయ పరిణామాలు ఎక్కువగా కూడా పహల్గామ్కు కనెక్ట్ అయి ఉన్నటువంటి అంశాలే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే సమావేశము ఇక్కడ మనకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఫరూక్ అబ్దుల్లా కూడా ఇక్కడ మొత్తం సమావేశం కావడము, తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా సమావేశం అయ్యారు. అయితే ఇక్కడ నిన్న జరిగినటువంటి సమావేశంలో దాదాపు రాష్ట్రానికి సంబంధించినటువంటి పహల్గామ్ దాడికి సంబంధించినటువంటి పూర్తి నివేదికలు, తర్వాత జరగబోయే పరిణామాలపై ఎక్కువగా ఈ సమావేశం జరిగినట్లు కూడా మొత్తం అంతా కూడా అంటే ఇక్కడ మనకు ఏదైతే సమావేశం జరిగిన సమయంలో 30 నిమిషాల పాటు ఈ సమావేశం జరిగింది. అయితే ఇక్కడ ఈ సమావేశానికి సంబంధించినటువంటిది ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినటువంటి పహల్గామ్ దాడిలో ఎన్ఐఏకి సంబంధించినటువంటి ఆధారాలు పూర్తి నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది నివేదికలతో పాటు ఇప్పుడు ఏదైతే అంశాలు ముందు ముందు జరగబోయేటటువంటి అంశాలపై కూడా మొట్టమొదటిసారిగా పహల్గావ్ దాడి తర్వాత ఇక్కడ జమ్మూ కాశ్మీర్ సీఎం సమావేశం కావడం అన్నది కూడా చాలా కీలకమైనటువంటి పరిణామం. అయితే ముఖ్యంగా ఈ సమావేశంలో ఎన్ఐకి సంబంధించినటువంటి పూర్తి నివేదికలు, తర్వాత ఏదైతే దీనికి కీలకమైనటువంటి వ్యక్తుల యొక్క సమాచారాన్ని ఇప్పటికే చాలామంది ఇక్కడ శ్రీనగర్కి సంబంధించినటువంటి వారు, తర్వాత జమ్మూలో ఉన్నటువంటి కొంతమందికి దీనితో సంబంధాలు ఉన్నట్లు కూడా తెలియడంతో దీనికి సంబంధించినటువంటి పూర్తి నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే మనకు కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఎయిర్ చీఫ్ మార్షల్ సంబంధించినటువంటి ఇక్కడ అమర్ప్రీత్ సింగ్ ఇక్కడ సమావేశమయ్యారు కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీ గారితో. అయితే ఇప్పటికే దాదాపు పలు దఫాలుగా కూడా త్రివిధ దళాధిపతులతో చీఫ్లతో కూడా సమావేశం అవుతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ గారు. ముఖ్యంగా ఈ సమావేశానికి సంబంధించినటువంటిది పూర్తిగా అంటే గత నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒకవైపు మనకు ఇక్కడ జమ్మూ కాశ్మీర్ సీఎం సమావేశం కావడము, తర్వాత మరొక వైపు ఇక్కడ ఏదైతే సమావేశానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, తర్వాత ఈరోజు ప్రస్తుతం అంటే ఈరోజు మనకు పంజాబ్లో సంబంధించినటువంటి అమృత్సర్లో ఇద్దరు అంటే సైనిక వ్యవస్థకు సంబంధించినటువంటి రహస్యాలన్నింటినీ కూడా ఫోటోలతో సహా గూఢచారిగా వాళ్ళు పూర్తి సమాచారాన్ని కూడా ఇస్తున్నారన్నటువంటి నెపంతో ఇద్దరు గూఢచారులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారము, మరొక వైపు జరగబోయేటటువంటి పరిణామాలు, దాదాపు ఇప్పటికే కూడా 12 రోజులు పూర్తయింది పహల్గావ్ దాడి జరిగిన తర్వాత కూడా. దీనికి తగ్గట్టుగానే సిసిఏ సమావేశం అనుకోవచ్చు, మనకు చాలా ముఖ్యమైనటువంటి సిఏఆర్పికి సంబంధించినటువంటి సమావేశాలు ఇదంతా కూడా మొత్తము సమావేశాలు జరుగుతున్నాయి. సిసిఏపికి సమావేశం కూడా జరిగింది. అయితే దీని తర్వాత ఈరోజు జరిగినటువంటి మనకు వైమానిక దళ చీఫ్ అమర్ప్రీత్ సింగ్ సమావేశం కూడా చాలా కీలకము. దీనికి రాబోయేటటువంటి ముఖ్యంగా రాష్ట్రంలో ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో జరిగేటటువంటి పరిణామాలకు ఇక్కడ ఏదైతే పూర్తి నివేదికలతో సహా కూడా ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో ఇక్కడ ఏదైతే మనకు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పరిణామాలు, దాని తర్వాత పూర్తి నివేదికలు కూడా ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది సతీష్. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఏదైతే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి సింధు నది జలాలకు సంబంధించినటువంటి ఏదైతే ఒప్పందాన్ని రద్దు చేయడమో దీనికి సంబంధించినటువంటి మొట్టమొదటి స్టెప్ ఈరోజు జమ్మూలో ఉన్నటువంటి మనకు ఏదైతే అంటే ఇక్కడ సింధు నదిలో 3 నదుల ప్రవాహం ఉంటుంది. ఒకటి చీనాబు, తర్వాత మనకు సింధు నది, తర్వాత జీలం నది, 3 నదుల ప్రవాహంతో ఇది పాకిస్తాన్కి సంబంధించినటువంటి నదిలోకి ప్రవహిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏదైతే మొట్టమొదటి నీరు ఇక్కడ కాశ్మీర్కి సంబంధించి జమ్మూలో ఉన్నటువంటి మనకు రామ్గంగా అనేటువంటి ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈరోజు చీనాబ్ నదికి నిలుపుదల చేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మరి ఏదైతే గంగా ప్రవాహానికి మనకు ఇక్కడ పిఓకే బార్డర్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్టుకి సంబంధించిన దాంట్లో కూడా అక్కడ కూడా నీటికి సంబంధించినటువంటి సింధు నది జలాలను కట్టడి చేసే విధంగా కూడా మరొక స్టెప్ తీసుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది సతీష్. మొత్తం మీద ప్రతి కదలిక కూడా చాలా ఆలోచించి ఇక్కడ ఏదైతే సమాచారం ఉందో పూర్తి నివేదికలు కూడా ప్రధాని గారికి, తర్వాత హోంశాఖ మంత్రి, తర్వాత రక్షణ మంత్రికి కూడా సమాచారం కూడా ఇస్తున్నారు ఎప్పటికప్పుడు. కానీ పూర్తి నివేదికలతో ఈరోజు ఏదైతే మనకు ఎయిర్ మార్షల్ చీఫ్ తర్వాత అమర్ప్రీత్ సింగ్ ఈరోజు పూర్తి నివేదికలతో సమావేశమయ్యారు సతీష్.
అంటే కళ ప్రధానంగా మనం ఎలా చూడాలంటారు? మీరు ఉగ్రదాడి తర్వాత గత కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లోని పర్యటిస్తున్నారు, అక్కడ మొత్తం అన్ని ప్రాంతాలు గ్రౌండ్ రిపోర్ట్ కవర్ చేస్తున్నారు. అసలు ఎలా కనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది? ఒకవైపు పాకిస్తాన్ చూస్తే అక్కడ 2 నెలలకు సరిపడిగా ఆహారం నిల్వ చేసుకోవడానికి ప్రజలకు హుకుం జారీ చేయటం, సరిహద్దు ప్రాంత ప్రజలను ఇవన్నీ చూస్తున్నాం. ఇక్కడ ప్రధాని వరుస భేటీలు జరుగుతున్నాయి. సో అసలు అక్కడ ఏమైనా సాధారణ పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా కాశ్మీర్లో? అక్కడ ప్రజలు ఇంకా ఏం చెప్తున్నారు, మీకేమనిపిస్తోంది ఫుల్ అట్మాస్ఫియర్?
సతీష్, ఖచ్చితంగా ఇక్కడ అడుగడుగున ఆర్మీ ఫోర్స్తో భద్రతా వలయం, ఇంతకుముందు కూడా భద్రతా వలయంలో శ్రీనగరు, తర్వాత మనకు జమ్మూ కాశ్మీర్ అంతా కూడా ఉండేది. కానీ ఏదైతే పెహల్గావ్ దాడి తర్వాత మాత్రం ఇక్కడ అడుగడుగున కూడా చాలా భద్రత మధ్య కూడా చాలా ఫోర్స్ తోటి ఇక్కడికి ఇంకా దానికి ఇంత మూడింతల రెట్టింపుతోటి ఇక్కడ భద్రతా వ్యవస్థ ఉందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనము ఏదైతే ఒక మాటను మాట్లాడినప్పుడు కూడా పక్కల వాళ్ళు వీళ్ళు ఏది మాట్లాడుతున్నారు అన్నటువంటి నెగిటివ్ థింకింగ్తో కూడా ఆలోచించేటటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రతి వాళ్ళు మనం ఎవరినైనా పలకరించాము అంటే అవతల వ్యక్తి దేని కొరకు అడుగుతున్నారు, మనం ఇచ్చేటటువంటి సమాచారంతో సాయంకాలం మళ్ళా వచ్చి మమ్మల్ని పోలీసులు తీసుకెళ్లి లోపడేస్తారు అన్నటువంటి భయంతో కూడా ఇక్కడ కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రజలు, అంటే చేసింది ఒకరు తప్పైతే దానికి శిక్ష మాత్రం జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రజలందరూ అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ప్రతిదీ కూడా ఏది అంటే వాళ్ళు ఇక్కడ ఏదైతే పెహల్గావ్ దాడి తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మాత్రము ఖచ్చితంగా చాలా భయంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బ్రతుకుతున్నారని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా జరిగింది తప్పే, కానీ వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలి. ప్రతిసారి కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటాయి, దీనికి ముగింపు ఎప్పుడు, మాకు ఏదైతే ఇతరుల నుంచి ఇబ్బందులు వస్తుందో దీనికి ఖచ్చితంగా దీనికంటూ ఈసారైనా దీనికి ఒక దీనికంటూ ఒక ఎండింగ్ చెయ్యాలి అన్నటువంటిదే చాలా మంది కోరుతున్నాం. అయితే ఇక్కడ మనం గ్రౌండ్లో తీసుకున్నటువంటి రిపోర్ట్లో కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. చేసినటువంటి వాళ్ళ తప్పు వల్లనే మేము శిక్షను అనుభవిస్తున్నాము, అంటే మా జీవనోపాధి కూడా పోయింది అన్నటువంటిది ఒకవైపు చెప్తున్నారు. మరొక వైపు మొత్తం అంతా కూడా ప్రతి అంగుళం అంగుళం కూడా జల్లెడ పడుతుంది. ఇప్పుడు మనం శ్రీనగర్ లాల్ చౌక్ దగ్గర ఉన్నాము ప్రస్తుతము. ఇక్కడే దాదాపు 12 రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే పహల్గావ్ దాడికి ఈ శ్రీనగర్ గడ్డ మీదనే దాదాపు 3500 మంది పైగా ఇక్కడ ఉన్నటువంటి అనుమానితులను అరెస్ట్ చేశారు. అంటే చేసింది ఒక 10 మంది, దీనికి మొత్తం అంతా కూడా ఏదైతే పహల్గావ్ దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళ సంఖ్య ఒక 10 నుంచి 20 మంది ఉంటే దీనికి మొత్తం అంతా కూడా ఇంతమంది శిక్షను అనుభవిస్తున్నారు అన్నటువంటిదే ఇక్కడ ప్రజలు లేవరెత్తుతున్నటువంటి ప్రశ్న. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే పరిస్థితులు మాత్రము ప్రతి వాళ్ళు ఇప్పుడు మనం ఇక్కడ లాల్ చౌక్ దగ్గర ఉన్నాము. చాలా రోజుల తర్వాత నేను ఇక్కడ ఒక 1 వీక్ నుంచి ఇక్కడ నేను రిపోర్టింగ్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఇక్కడ వచ్చేటటువంటి పబ్లిక్ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు. అసలు బయటికి రావడం అన్నది కూడా చాలా తక్కువ. అందరూ కూడా వారి వారి వ్యాపారాలను మొత్తం అంతా కూడా స్టాప్ చేసుకొని ఇళ్లలో ఉండేటటువంటి పరిస్థితి. వచ్చి ఇక్కడ ఈ లాల్ చౌక్ దగ్గర కొద్దిసేపు ఉండి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతారు. చాలా మటుకు ఇక్కడ పనులు కూడా లేవు. అందరూ ఖాళీగా వారి ఒకవైపు టూరిజం అంతా కూడా ఒకవైపు లాస్లో ఉంది. తర్వాత ఎవరు కూడా వాళ్ళని నమ్మటం లేదు. ఎవరు ఇక్కడికి రావాలన్నా కూడా భయపడుతున్నటువంటి పరిస్థితులు. Satish.
Right, thank you Kala.